మీకు తెలుసా, గత నాలుగు వందల సంవత్సరాలుగా ప్రపంచం మొత్తానికి తెలిసేలా తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబిస్తూ మరోవైపు తెలంగాణ ప్రజలందరినీ అన్ని ప్రాంతాలను, అన్ని వర్గాలను, విభిన్న సంస్కృతులను ఏకం చేసే మహోన్నత చారిత్రక సామూహిక సాంస్కృతిక ఉత్సవం ఏమిటో అదే మన బోనాల పండుగ. ఇంతటి చరిత్ర ఉన్న ఈ బోనాలకు పుట్టినిల్లు మన హైదరాబాద్. అలాగే తెలంగాణ గ్రామీణ సంస్కృతులకు నిలువుటద్దాలు కూడా ఈ బోనాల పండుగే. ఎంతో ప్రత్యేకతతో కూడిన ఈ తెలంగాణ బోనాల పండుగ గురించి మనలో చాలా మందికి తెలియదు. అసలు ఈ సంస్కృతి ఎలా మొదలైంది, ఈ పండుగ వెనక దాగి ఉన్న చరిత్ర ఏంటి, అసలు ఈ బోనాల పండుగను ఎలా జరుపుతారు, ఎప్పుడు జరుపుతారు, ఇందులో ఏమైనా సైంటిఫిక్ రీజన్ ఉందా, ఇలా మీలో మెదులుతున్న ఎన్నో ప్రశ్నలకు సమాధానమే ఈ వీడియో. ప్రతి పండుగలో ఒక చరిత్ర దాగి ఉంటుంది. అంటే అసలు ఆ పండుగను ఎందుకు జరుపుకుంటున్నామో తెలిపే బలమైన కారణం దాని వెనక ఉండే ఉంటుంది. కనుక ప్రతి ఏడు ఘనంగా జరిగే బోనాలకు కూడా ఇలానే చాలా పెద్ద చరిత్ర ఉంది. అదేమిటనేది చూసినట్లయితే, మొట్టమొదటిగా ఈ బోనాల పండుగ జరుపుకునే సాంప్రదాయం అయితే తెలంగాణలో ఆరు వందల ఏళ్ల క్రితమే, అనగా ఈ తెలంగాణ ప్రాంతాన్ని పల్లవులు పాలించే కాలం నుంచే మొదలైంది. ఆ తర్వాత శ్రీకృష్ణ దేవరాయలు సైతం ఎదుకోళ్ళ నవరత్తి ఆలయాన్ని నిర్మించాక వారు సైతం ఈ బోనాల పండుగను చేసేవారు. అలాగే కాకతీయ రాజులు సైతం గోల్కొండ కోట ఉన్నప్పటి నుంచే ఈ బోనాల పండుగను జరిపించేవారు. ఆ తర్వాత ఈ గోల్కొండ కోటని జయించిన కులీ కుతుబ్ షా పాదుషాలు సైతం ఈ సాంప్రదాయాన్ని కొనసాగించారు. వీరైతే ఏకంగా నెల రోజుల పాటు అంగరంగ వైభవంగా ఈ పండుగను జరిపించేవారు. అయితే హైదరాబాద్లో మాత్రం బలంగా ఒక సాంప్రదాయంగా సంస్కృతిగా బోనాల పండుగ మొదలైంది, ప్రాచుర్యంలోకి వచ్చింది మాత్రం పద్దెనిమిది వందల అరవై తొమ్మిది తర్వాత నుంచే. దీనికి కారణం జరిగిన రెండు సంఘటనలు. వాటిలో మొదటిది ప్లేగు వ్యాధి సంఘటన. పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల్లో ప్లేగు వ్యాధి బాగా విజృంభించింది. అప్పట్లో చికిత్సలంటూ లేకపోవడంతో వేలాది మంది ఈ వ్యాధికి బలయ్యారు. అదే సమయంలో నగరంలోని మిలిటరీ బెటాలియన్ జవాన్లు కొందరు వారి విధుల్లో భాగంగా మధ్యప్రదేశ్లోని ఉజ్జయినికి వెళ్లారు. నగరంలో ఉన్న భయంకరమైన పరిస్థితి నుండి అందరూ బయటపడాలని, వ్యాధి బారి నుండి ప్రజలందరినీ రక్షించాలని అక్కడ ఉజ్జయిన్లోని మహంకాళి అమ్మవారికి మన జవాన్లు పూజలు జరిపించారు. అలా తామంతా అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే అమ్మవారికి హైదరాబాద్ నగరంలో గుడి కట్టిస్తామని ఆ సమయాన మిలిటరీ జవాన్లు మొక్కుకున్నారట. ఆ మహంకాళి అమ్మవారు వారి కోరికను మన్నించింది. దాంతో కొంతకాలానికి ప్లేగు వ్యాధి తగ్గుముఖం పట్టింది. దాంతో వారు అనుకున్నట్లుగానే జవాన్లు సికింద్రాబాద్లోని కాళీమాత అమ్మవారిని ప్రతిష్ఠించారు. అలా అమ్మవారికి ఘనంగా పూజలు చేసి బోనాలను సమర్పించుకున్నారు. ఇక రెండవ సంఘటన మూసీ నది వరద సంఘటన. పంతొమ్మిది వందల ఎనిమిదిలో మూసీ నది ఉప్పొంగింది. ఆ వరద ప్రవాహంతో హైదరాబాద్ నగరం అతలాకుతలం అయ్యింది. దాంతో వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. అప్పటి మహారాజా కిషన్ ప్రసాద్ సూచన మేరకు నిజాం ప్రభువు మీర్ మహబూబ్ అలీ ఖాన్ లాల్ దర్వాజా అమ్మవారి ఆలయంలో పూజలు చేసి చార్మినార్ దగ్గరకు చేరిన మూసీ నది నీటిలో సాంప్రదాయం ప్రకారం పసుపు, కుంకుమ, గాజులు, పట్టు వస్త్రాలు సమర్పించి బోనాల ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. అప్పటి నుండే లాల్ దర్వాజాలోని సింహవాహిని ఆలయంలో ఆషాఢ మాసపు చివరి ఆదివారం బోనాల ఉత్సవాలను జరపడం అనే ఆచారం మొదలైంది. అలా మొదలైన బోనాల ఆచారం ఇప్పుడు తెలంగాణ అంతటా అంబరాన్ని అంటేలా కొనసాగుతుంది. ఇలా ముఖ్యంగా జరిగిన ఈ రెండు సంఘటనలు అనేవి బోనాల పండుగను తెలంగాణ వ్యాప్తంగా ప్రజలందరికీ చేరేలా చేశాయి. ఇక ఇప్పుడు అసలు ఈ బోనాల పండుగలో ఏం చేస్తారనేది చూద్దాం. బోనాల అనే ఈ పేరులోనే అంతా అర్థం దాగి ఉంది. బోనాల అనగా బోనం అనగా భోజనం అని అర్థం. సింపుల్గా చెప్పాలంటే బోనం అంటే భోజనం. అమ్మవారికి భోజనం సమర్పించడాన్నే బోనం అంటారు. అమ్మవారికి ఈ భోజనాన్ని మహిళలే స్వయంగా తయారు చేస్తారు. ఎంతో రుచిగా శుచిగా ఈ భోజనంలో భాగంగా అన్నాన్ని వండుతారు. అన్నం అంటే కేవలం బియ్యంతో మాత్రమే కాదు, పండ్లు, కాయలు, ఆకులు ఇలా అన్ని రకాల జీవులు బ్రతకడానికి ప్రాణ సమానమైన ఆహారం. అలాంటి ఆహారాన్ని ఏటా అమ్మవారు మనకిస్తుంటారు. అందుకు కృతజ్ఞతగానే మనం అమ్మవారికి బోనం సమర్పిస్తాం. ఈ బోనాన్ని బియ్యం, పాలు, పెరుగు, బెల్లంతో ఒక కొత్త కుండలో కానీ రాగి పాత్రలో కానీ వండుతారు. ఒకవేళ కొత్త కుండలో వండినట్లయితే తర్వాత ఆ కొత్త కుండకు పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించి వేపాకు తోరణాలు కట్టి దానిపై ఒక దీపం పెట్టి ఆ పవిత్రమైన బోనాన్ని మహిళలు తలపై ధరించి మేళ తాళాలతో ఆ బోనాన్ని ఆలయానికి తీసుకువెళ్తారు. ఇలా బోనం తలపై పెట్టుకుని వెళ్లే మహిళల్ని అమ్మవారి అంశంగా భావిస్తారు. రౌద్రయానికి ప్రతీక అయిన అమ్మవారిని శాంతింపచేయడానికి భక్తులు బోనాలతో వెళ్తున్న మహిళల కాళ్లకు నీళ్లు పోస్తారు. ఇలా ఆలయానికి చేరాక బోనంతో పాటు పసుపు కుంకుమలు, పూలు, గాజులు ఇలా చీర సారీలన్నీ అమ్మవారికి సమర్పించి మొక్కులు చెల్లించుకుంటారు. ఇక తరువాతి ప్రశ్న, అసలు ఈ పండుగను సంవత్సరంలో ఎప్పుడు జరుపుకుంటారు? ప్రతి సంవత్సరం ఒకే రోజున వస్తుందని అలా ఏమి ఉండదు. మన పండుగల్లో ఎక్కువ భాగం ప్రకృతి ఆరాధనతో కూడుకున్నవే కనుక ప్రకృతి ఆరాధనతో పాటు శక్తిని పూజించడం తరతరాలుగా వస్తుంది. అందుకే దక్షిణాయన ప్రారంభ కాలంలో ఈ బోనాల పండుగను జరుపుతారు. ఆషాఢ మాసంలో అమ్మవారు తన పుట్టింటికి వెళ్తుందని నమ్మకం. అందుకే భక్తులు ఈ పండుగ సమయంలో దేవిని దర్శించుకుని తమ సొంత కూతురు తమ ఇంటికి వచ్చిందనే భావనతో భక్తి శ్రద్ధలతోనే కాక ప్రేమానురాగాలతో బోనాలను ఆహార వైద్యంగా సమర్పిస్తారు. తెలంగాణ ప్రాంతంలో ప్రతి ఏటా ఆషాఢ మాసంలో ప్రారంభమయ్యే ఈ బోనాలు శ్రావణ మాసంలో కూడా తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో అలా రాష్ట్ర వ్యాప్తంగా కన్నుల విందుగా జరుగుతాయి. ప్రతి గ్రామం వారు తమ గ్రామ దేవతలకు బోనాలను సమర్పిస్తారు. హైదరాబాద్ నగరంలోని గోల్కొండ కోటలో ఉన్న జగదాంబ మహంకాళి ఆలయంలో ఈ వేడుకలు ముందుగా ప్రారంభమవుతాయి. ఆషాఢ మాసమంతా ప్రతి వారం మహంకాళి అమ్మవారి దేవాలయంలో బోనాల పండుగ చేస్తారు. ఇక గోల్కొండ కోటతో పాటు సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి, శాలిబండలోని అక్కన్న మాదన్న ఆలయం, లాల్ దర్వాజా సింహవాహిని ఆలయం తదితర ఆలయాల్లో జరిగే సంబరాలు అయితే అంబరాన్ని అంటుతాయి. ఇక ఈ బోనాల పండుగ సంబరాలు ఎలా ఉంటాయంటే, తెలంగాణలోని గ్రామ దేవతలను పూజించే సాంప్రదాయం అనాదిగా వస్తున్న ఆచారం. ప్రతి గ్రామంలో కూడా గ్రామ పొలిమేరల్లో చెరువు కట్టల దగ్గర అమ్మవారిని పోలేరమ్మగా, కట్టమైసమ్మగా, గట్టు మైసమ్మగా తెలంగాణలో పూజిస్తారు. కుల మతాలకు అతీతంగా అందరూ ఉత్సాహంగా జరుపుకునే ఈ బోనాల ఉత్సవాల్లో ఘటాల ఊరేగింపులు, శివసత్తుల పూనకాలు, డప్పు వాయిద్యాలు, యువత నృత్యాలు, ఆటపాటలతో తెలంగాణ వీధులు కలకల్లాడుతుంటాయి. ఈ ఉత్సవాల్లో ఉండే ఘటోత్సవం అంటే కలసంతో అమ్మవారికి స్వాగతం పలకడం ఎంతో పవిత్రమైనది. అలా అమ్మవారిని కలసంతో స్వాగతం పలికితే అన్ని శుభాలే జరుగుతాయని గొప్ప నమ్మకం. అలాగే అమ్మవారికి ఇష్టమైన ఆహార పదార్థాలు తయారు చేసి పలహార బండిలో వేడుకగా ఆలయానికి తీసుకువెళ్తారు. కొత్త కుండలో బియ్యం, పసుపు, బెల్లం, పాలు కలిపి ఆ కుండకు సున్నం పూసి వేపకొమ్మను కట్టి తలపై పెట్టుకుని ఊరేగింపుగా వెళ్లి అమ్మవారికి ఈ బోనం సమర్పిస్తారు. ఇలా చేసే ఈ వేడుకల్లో పోతురాజుల ప్రదర్శన విశేషంగా ఆకర్షిస్తుంది. దేవి అమ్మవారి సోదరుడైన పోతురాజును ప్రతిబింబించేలా ఒక మనిషి చేత ఈ పండుగ సమూహాన్ని నడిపించడం ఈ పండుగలో ఉన్న ఆచారం. ఇక పోతురాజు ఒంటిపై పసుపు, నుదుటిపై కుంకుమ, కాళ్లకు గజ్జలు కట్టుకుని ఎర్రదోతి ధరించి డప్పుకు తగ్గట్టుగా పోతురాజు ఆడతాడు. పూర్వకాలంలో ఈ బోనాలు చేసే రోజున దుష్టశక్తులను పారద్రోలేందుకు ఒక దున్నపోతును బలిచ్చేవారు. కానీ ఈ కాలంలో దున్నపోతులకు బదులుగా కోడిపుంజులు బలి ఇవ్వడం ఆనవాయితీగా మారింది. అలా చేస్తే పాడి పశువులు బాగుంటాయని నమ్మకం. ఇక అలాగే ఈ బోనాల పండుగలో ఆఖరి ఘట్టం రంగం. బోనాల చివరి రోజుల్లో భవిష్యవాణి రంగం కార్యక్రమం చాలా ప్రత్యేకం. ఈ రంగం అనే ఘట్టంలో సోమవారం తెల్లవారుజామున మాతంగేశ్వరి ఆలయం ఎదుట ఒక పెళ్లి కాని స్త్రీ మట్టి కుండ మీద నిలబడి భవిష్యత్ గురించి, అంటే దేశ రాజకీయం, వ్యాధులు, ప్రకృతి వైపరీత్యాలు, వ్యవసాయం, ఇలా అన్ని విషయాల్ని అమ్మవారు ఆ మహిళ ద్వారా పలికిస్తారు. దాంతో ఈ ఘట్టంతో ఈ పండుగ ముగుస్తుంది. ఇక బోనాల పండుగ చేసుకోవడానికి శాస్త్రీయ కారణాలు కూడా ఉన్నాయని పెద్దలు చెప్తారు. వాతావరణంలో వచ్చే మార్పుల్ని ఆస్వాదిస్తూ దాని వెంట వచ్చే రోగాలను తట్టుకునేలా సాంప్రదాయాన్ని కలబోసి ఈ ఉత్సవాలను జరుపుకుంటారు. అంటే ఈ వర్షాకాలంలో వాతావరణ మార్పు వల్ల మన ఆరోగ్యాన్ని పాడు చేసి ఎన్నో క్రిమికీటకాలు పుట్టుకొస్తాయి. అంతేకాకుండా నీరు మారుతుంది. బోనాలంటేనే పసుపు, వేపాకును ఎంతో విరివిగా వాడే పండుగ. వాటిలో చాలా యాంటీబయోటిక్స్ లక్షణాలు కలిగి ఉంటాయి కాబట్టి అవి విషపూరిత క్రిముల నుండి మనకి ఎలాంటి హాని కలిగించకుండా కాపాడతాయని పెద్దల నమ్మకం.